ఏ జీవెప్పుడెళుతుందో, ఏ జీవెప్పుడొస్తుందో పైవాడికి తప్ప ఇంకెవరికి తెలుసునురా. నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన పుణ్యాలు చిత్రంగా నీ లెక్కలు గుప్తంగా ఉంటాయిరా. కోట్లెన్ని ఉన్నా గానీ ప్రాణాన్ని కొనగలవా? మణిమాణిక్యాలతో నువ్వు మరణాన్ని ఆపగలవా? ఏ జీవెప్పుడు వెళుతుందో, ఏ జీవెప్పుడొస్తుందో పైవాడికి తప్ప ఇంకెవరికి తెలుసునురా. నువ్వు చేసిన పుణ్యాలుంటే నీతోనెది వస్తుంది. నువ్వు చేసిన పాపాలుంటే నీ వాళ్ళను కూడా బలి చేస్తుంది. ఎన్ని నాళ్ళు నీ ఊపిరో ముందే రసి ఉంటుంది. ఏదెప్పుడు జరగాలో అప్పుడే అది జరిగుంటుంది. ఎవరిక్కడ ఎప్పుడు ఉండరు, అందరెల్లెటోలేరా. అద్దెకొచ్చిన కొంప అది నీవు మరిచిపోకురా. ఏ జీవెప్పుడెళుతుందో, ఏ జీవెప్పుడొస్తుందో పైవాడికి తప్ప ఇంకెవరికి తెలుసునురా. అధికారం ఉందని నీవు అహమును చూపెట్టకురా. సంపదలు ఉన్నాయని పక్కోని ఎంచమాకురా. పోయిన జన్మల పుణ్యమే ఇప్పుడు అనుభవిస్త ఉన్నవురా. నీకు తెలియకుండానే నువ్వు ఖర్చు చేస్తూ ఉన్నవురా. పక్కోడిని బాధ పెట్టి పాపము ముటగట్టుకోకు. నీకు నువ్వే నిలువుగా గోతిని తవ్వి వెళ్ళిపోకురా. ఏ జీవి వెళుతుందో, ఏ జీవి ఎప్పుడొస్తుందో పైవాడికి తప్ప ఇంకెవరికి తెలుసునురా. నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన పుణ్యాలు చిత్రంగా నీ లెక్కలు గుప్తంగా ఉంటాయిరా.